అమ్మ ఆకేస్తున్నా, కన్నం పెట్టవా ఇప్పుడేనా?
ఆవిడ చూసిందంటే నన్ను ఉద్యోగం నుంచి పీకేస్తుంది.
చిచిచి, మీరు మీ వాలకాలు. వెళ్ళి అది కుక్కలకు పెట్టి ఫ్రెష్గా మాకు చేసుకుని పట్రా.
అమ్మ, మనం ఆ పేట తింటే ఏమవుతుంది?
నువ్వు పని మనిషివని నీ కూతురికి చెప్పుకోవడానికి మొహమాట పడుతున్నావేంటి? వాళ్ళకు కూడా తెలియాలి కదా మీ బ్రతుకులేంటో.
ఇవాళ బాగా లేట్ అయింది. అమ్మగారు ఏమంటారో ఏంటో. అమ్మగారు లోపలికి రమ్మంటారా అండి?
ఆల్రెడీ లోపలికి వచ్చేసి లోపలికి రానా అని అడుగుతావేంటి? అయినా టైం ఎంత అయింది? ఇప్పుడు తెల్లారిందా నీకు? త్వరగా వంట చెయ్యి, ఆకలేసి చస్తున్నాను.
ఇవాళ పాపకు కొంచెం ఒంట్లో బాగాలేదమ్మా, పావు గంటలో వంట చేసేస్తాను.
జీతాలు మాత్రం టైంకి ఇచ్చేయాలి. ఛీ, వేస్ట్ ఫెలోస్.
అబ్బాయి ఎత్తి పెట్టుకోండా. మా ఇంటి బొమ్మ ఉన్నాయా మా ఇంటి?
ఏంటే ఇది మీ ఇల్లా? ఈ మాయదాస్ అంత ఏంటో నాకు తగిలింది. వస్తే పని మనిషి వచ్చి నీ కూతురుని తీ.
అమ్మా ఏం చేసింది అమ్మగారు నా కూతురు?
మా ఇంట్లో బొమ్మలతో చూడు ఎలా ఆడుతుందో. పైగా ఇది దాని ఇల్లు అంట. సోఫా మీద ఎక్కి గెంతుతోంది. ఇదేం పెంపకం పెంచావే?
అయ్యా అయ్యా అయ్యా, నా తల్లే నా తల్లే. అమ్మా మా ఇంట్లో సోఫా ఉండదు కదా, నా కూతురు అందుకే సరదా పడిందమ్మా. ఎంత బాగా ఎత్తుతుందో బంగారు తల్లి.
వస్తే ఏంటే నా సోఫా ఎక్కుతున్నారు? ముందు దాన్ని తీసి మొత్తం సోఫా అంతా పసుపు నీళ్ళు జల్లి శుభ్రంగా తడిగుడ్డ పెట్టి క్లీన్ చేయి.
అయ్యో క్షమించండి అమ్మా. వస్తే ఎందుకు ఎలా ఎక్కుతున్నావు? ఎప్పుడు మాటలు అర్పిస్తూనే ఉంటావు.
ఆకలేస్తుంది, త్వరగా కానీ వంట.
ఆ అమ్మగారు చేస్తున్నా.
అమ్మ అమ్మ ఆకేస్తున్నమ్మా.
అయ్యో పాప ఇలారా, ఆకలేస్తుందా? ఇదిగో ఈ వంట అవగానే ముందు అమ్మగారికి పెట్టేసి ఆ తర్వాత నీకు పెడతానే.
అమ్మ అదేంటిదమ్మా?
నాన్న అమ్మగారు కోప్పడతారు, నువ్వు వెళ్ళి అలా ఆడుకో. వెళ్ళు వెళ్ళు. ఇదేం బతుకులో, పిల్ల ఆకలన్నా సరే అన్నం పెట్టలేకపోతున్నా. అమ్మో టైం చాలా అయిపోతుంది. అమ్మగారు టైం కావకపోతే తిడతారు. కన్న కూతురు వచ్చి ఆకలమ్మా అని అడుగుతున్నా సరే పెట్టలేని స్థితిలో ఉన్నాను. మా బ్రతుకులు సరిగ్గా ఉండుంటే నేను ఇలా వేరే వాళ్ళ ఇంటికి వచ్చి పని చేయాల్సిన కర్మే ఉండేది కాదు. ఛ.
ఏంటే కొనుక్కుతున్నావు? వంట చేస్తున్నావా సోదేస్తున్నావా?
అమ్మగారు చేస్తున్నానండి, ఏం లేదు. అవును పాప ఏం చేస్తుందో?
అమ్మ అమ్మ.
శ్రేయాంశి.
అమ్మ ఆంటీ వాళ్ళ ఇంటి తాగేసిన మొత్తం ఆంటీకి ఉంచుకున్నా.
అమ్మో, ఈ డ్రింక్ ఎక్కడి నుంచి తెసావే?
అక్కడ విజయం ఉంది.
కొంచెం డ్రింక్ తాగుదాం. అదేంటి డ్రింక్ బాటిల్ ఏది?
సరే కొంచెం తాగి పెట్టే. మేడం,
ఫ్రిడ్జ్లోంచి డ్రింక్ తీసి నీ కూతురుకు పడుతున్నావా? నువ్వేం పని మనిషివి అసలు?
అయ్యో కొంచెమే తాగింది మేడం. రామ్మా, ఆంటీకి ఇచ్చేసే వెళ్ళు.
నీకు అసలు బుద్ధుందా? ఆఫ్టర్ ఆల్ పని మనిషివి, నీ కూతురు ఎంగిల్ చేసిన డ్రింక్ నన్ను తాగమంటావా? నీకు అసలు పిల్లల్ని పెంచడం వచ్చా? చిచ్చి, ఏం మనిషిలో. ఇలాంటి చీప్ ఫెలోస్కి పిల్లల్ని పెంచడం కూడా వస్తుందా? చి, వెరీ చీప్ ఫెలోస్.
అయినా పిల్లలకేం తెలుస్తుందని ఆవిడంతలా మాట్లాడింది.
నాన్న, ఈ బొమ్మలన్నీ పని మనిషి కూతురు ఆడేసిందిరా.
చిచ్చి, నాకు ఈ బొమ్మలు వద్దు, పని మనిషి బొమ్మలు.
నీకు కొత్త బొమ్మలు ఆర్డర్ పెడతానులే. ఇవన్నీ మనం బయట పడేద్దాం.
అమ్మా, మీకు అభ్యంతరం లేకపోతే నా కూతురికి ఇవ్వండి అమ్మా, ఆడుకుంటుంది.
మీ ఇల్లు కన్నా డస్ట్బిన్లే ఇంకా క్లీన్గా ఉంటాయి, అందులోనే పడేస్తాం మేము.
అమ్మా, భోజనం అయిపోయింది, వడ్డించమంటారా?
మాకు ఇంకా ఆకలి లేదు, మీ ఇద్దరం ఆడుకోవాలి. ఒక గంట పోయాక తింటాంలే.
అమ్మ ఆకేస్తున్నా, కన్నం పెట్టవా ఇప్పుడైనా?
ఆకలేస్తుందా? వాళ్ళు తినడానికి ఇంకా గంట దాకా టైం పడుతుందంటమ్మా. ఒక పని చేద్దాం, నువ్వు ఈ మూలను కూర్చో, నీకు కొంచెం పెట్టేస్తాను. కూర్చో కూర్చో, రావే, త్వరగా తిను. ఆవిడ చూసిందంటే నన్ను ఉద్యోగం నుంచి పీకేస్తుంది. అమ్మగారు,
ఏంటే దొంగతనం? నా ఇంట్లో దొంగతనంగా తినడం కూడా మొదలెట్టేసావా?
అమ్మా, పిల్ల ఆకలంటే రెండే రెండు ముద్దలు వడ్డించుకున్నానమ్మా, ఇంకా ఒక్క ముద్ద కూడా పెట్టలేదమ్మా. మీకు చాలా ఉందమ్మా లోపల.
ఏంటమ్మా మీరు తిన్నది మేము తినాలా? మీరేమైనా గుళ్ళో దేవతలా మీకు నైవేద్యం పెట్టి మేము తినడానికి? వెళ్ళి అది కుక్కలకు పెట్టి ఫ్రెష్గా మాకు చేసుకుని పట్రా. ఆకలేస్తుంది అసలే, గమ్మునరా.
కుక్కలకి ఎందుకమ్మా, అది నేను నా కూతురు తినేసి ఇంటికి పట్టుకెళ్తానులే, మీకు వేరే వండుతానులే అమ్మా.
నోరు మూసుకుని అది కుక్కలకు పెట్టు. నాకు 10 minutesలో ఫుడ్ రెడీగా ఉండాలి. ఆ తర్వాత నిన్న రాత్రి అన్నం ఏదో ఉంది, నువ్వు నీ కూతురు తిందురుగానిలే.
బొమ్మ పక్కన పెట్టవే, పిచ్చి మొద్దు, ఇందాకనక ఆకలి అన్నావు. రా, రాత్రి అన్నం అయితే ఏంటి కడుపు నిండడానికి.
అమ్మ నాకు కానీ వాసన వస్తుందమ్మా, వద్దమ్మా.
వాసన వచ్చిన ఇదే తినాలమ్మా. నిజంగానే పాడైందే. అయ్యో అయ్యో, ఈ బాబు ఏంటి ఇల్లంతా ఇలా చేసేసాడు? శుభ్రంగా ఉన్న ఇల్లుని పాడు చేసేసాడు. ఏంటో బాబోయ్, చేయలేకపోతున్నాను. ఎంత పని చేసినా సరే ఇలానే ఉంటుంది. ఇప్పుడేమో అమ్మగారు నేనే చేయలేదు అనుకుంటారు. త్వరగా తుడవే, నువ్వు కూడా సహాయం చేస్తే అయిపోతుంది. తుడు నీట్గా.
చూడే, ఈ చూడమ్మా ఎంత చెత్తగా ఉందో.
అదేనమ్మా, మనకు అన్నం కూడా సరిగ్గా ఎట్టరు కానీ ఇల్లు ఇల్లు ఇలా పెంట పెంట చేసేస్తున్నారు.
అవును కానీ ఇంకా ఆంటీ ఏం చేస్తుందో ఏంటో.
వాళ్ళు తింటారు.
అమ్మా, నేను సాయం చేస్తున్నాను కదమ్మా, బాధపడకు.
నీకోసమేనమ్మా నా కష్టాలన్నీ. నేను మంచి స్కూల్లో చదివిద్దాం అనుకుంటుంటే అవ్వట్లేదు. వచ్చే సంవత్సరం ఎలాగైనా నేను చేర్పిస్తానమ్మా, మంచి స్కూల్లో చేర్పిస్తాను. ఈ ఒక్క సంవత్సరం నాతో పనికి వచ్చావనుకో, ఇగో నీకు 6వ సంవత్సరం రాగానే స్కూల్కి వెళ్ళిపోదు, సరేనా?
సరే అమ్మా.
గవర్నమెంట్ స్కూళ్ళల్లో 6 సంవత్సరాలు వస్తే కానీ వేసుకోవట్లేదు మా పిల్లల్ని. ఈ లోపు ఇగో మాతో పనిలో తిప్పుకోవడం సరిపోతుంది.
చిచిచి, మీరు మీ వాలకాలు. ఇల్లేంటి ఇంత చండాలంగా ఉంది? త్వరగా సర్దండి.
అంటే నీ తీసుకో.
ఏంటే తింటావా? వెళ్ళు ప్లేట్ తెచ్చుకో.
ఎందుకు?
ఏంటే స్టీల్ ప్లేట్ తెచ్చావు? పోనీ వెళ్ళి వెండి ప్లేట్ తెచ్చుకోలేకపోయావా? మీ అమ్మకి నీకు పని మనుషులు కానీ 2 బొచ్చులు పెట్టాను, వెళ్ళి తెచ్చుకో.
వస్తే మా ఇద్దరు అదిలే అమ్మా, ఇందులో ఎట్టండి అమ్మా, దానికి తెలియదు, మీరు ఏట అనుకోకండి. వెళ్ళు వెళ్ళు.
అమ్మ, మనం ఆ పేట తింటే ఏమవుతుంది?
ఆ ప్లేట్లు అమ్మగారు వాళ్ళు కదా, మనం మన ఇంట్లో ప్లేట్లలో తిందాంలే, సరేనా?
కాదే, నువ్వు పని మనిషివని నీ కూతురికి చెప్పుకోవడానికి మొహమాట పడుతున్నావేంటి? వాళ్ళకు కూడా తెలియాలి కదా మీ బ్రతుకులేంటో. అయినా మీ ఇంట్లో ఇలాంటి స్టీల్ ప్లేట్లు ఎక్కడ ఉంటాయిలే, ఎవరో వాడి పడేసిన బొచ్చులు ఏవో ఏరుకెళ్ళి పెట్టుకుని ఉంటారు. ఏయ్ అక్కడ పెట్టా, లే కింద కూర్చో. కాదే ఇలా వచ్చి కూర్చో. ఈ మధ్యన ఆ పక్కింటి వాళ్ళ కబుర్లు ఏం చెప్పట్లేదేంటి నువ్వు?
అమ్మగారు, ఆ పక్కింటి సుశీల ఉంది కదండి, తను వాళ్ళ అత్తగారితో పెద్ద గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళిందండి.
ఎందుకు?
వాళ్ళ అత్తగారికి ఆవిడకి పడదు కదండి, మొదటి నుంచి ఇదే రోగం కదా.
మరి నువ్వు పిన్ని గారి ఇంటికి వెళ్తావు కదా, వాళ్ళ ఇంట్లో విశేషాలు ఏంటి అసలు ఏమీ చెప్పట్లేదు ఈ మధ్య నువ్వు నాకు.
బాబాయ్ గారు సెకండ్ సెటప్ పెట్టారంటండి.
ఆహా, మరి నాతో ఎందుకు చెప్పలేదు ఈ విషయం?
పిన్ని ఏమి తక్కువది కాదండి. పిన్ని ఇక్కడి నుంచి అన్ని తరలించేసి పుట్టింటికి కడుతుందండి.
అసలు నాకు డౌటే, వాళ్ళ కబుర్లు వీళ్ళ కబుర్లు నాకు చెప్తా ఉంటావు కదా, అలా మా ఇంట్లో కబుర్లు కూడా వెళ్ళి బయట అందరికీ చెప్తావా నువ్వు?
ఆ, ఆయ్. ఆ, చెప్తా. లేదమ్మగారా, లేదండి.
అంటే నా తిండి తిని వాళ్ళ ఇంట్లో పనులు చేస్తావు అంతే, తిండి నా ఇంట్లోనే కదా నీకు. అంటే తిండి నా ఇంట్లోనే తింటూ ఉంటావు కదా నువ్వు.
అమ్మగారు.
ఫ్రెష్గా నిన్న రాత్రితే పెడతాను నేను, వాళ్ళంటే మొన్నవి అవి పెడతా ఉంటారని చెప్పి అక్కడ తినవు.
ఉమ్.
నీది నీ కూతురుది నా ఇంట్లోనే కదా పడి తినే బాపతు, నా ఇంటి గురించి అందరికీ ఎందుకు చెప్తున్నావు నువ్వు?
తిన్నింటి ఊసులు అస్సలు లెక్కెట్టనండి నేను. నేను నికాసైన పని మనిషినండి.
అందుకే చెప్పు.
నేను నీ గురించి చెప్పలేదండి, అక్కడ ఇక్కడ చెప్తారండి.
చాలు చాలే, వెళ్ళు ఇంకా మీ ఇంటికి వెళ్ళు, టైం అయింది.
ఆ జీతం ఇస్తారండి
టైంకి రావడం తెలియదు కానీ జీతం మాత్రం 2 రోజుల ముందే అడుగుతావు నువ్వు.
మీకు? నా సమస్యలు మీకు ఏటి తెలుస్తాయి అమ్మగారు? నాకు కొంచెం జీతం అర్జెంట్ అండి, నాకు జీతం కావాలి ఈరోజు, ఇవ్వండి.
రేపు ఇస్తాను.
సరే అమ్మగారు. మా తోటి కోడలు వియ్యంకుడు కొడుకుది పెళ్ళి ఉందండి 10 రోజుల తర్వాత.
మీ తోటి కోడలు వియ్యంకుడు కొడుకా?
10 రోజుల తర్వాత పెళ్ళండి.
నువ్వు దూరపు చుట్టానివే, వాళ్ళ చుట్టానివి కూడా కాదు నాకు అసలు నన్ను అడిగితే.
కాదండి, ఎల్లుండి నుంచి 10 రోజులు రమ్మంటున్నారు.
ఏంటి వాళ్ళ పెళ్ళికి వీళ్ళ పెళ్ళికి ఏం చేస్తావు నువ్వు వెళ్ళి? ఏంటి నీ కూతురు
అమ్మగారు పోన్లేండి పోన్లేండి, ఇంటికి అట్టుకెళ్తామండి, వెళ్ళొస్తామండి.
ఏంటే ముట్టుకుంటున్నావు
రేపు జీతం రెడీగా ఉంచండి, రేపు పనికి వచ్చేసి ఇంక సెలవు పెట్టేస్తానండి. ఇంటికి పట్టుకెళ్ళవే, తిందాం.
బాబా?
నడు, నడు.